వి మాడుగుల నియోజకవర్గం చీడికాడ మండలం మరి చీడికాడ ఎస్సీ కాలనీలో అరుంధతి సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. అయితే డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు అట్టడుగు కులంలో పుట్టి ఈ దేశానికే ఉప ప్రధాని అంత స్థాయికి ఎదిగారంటే అది ఎంతో ఆయన చేసిన కృషి, ఆయన చేసిన త్యాగం. కాబట్టి ఆయన ఉప ప్రధానిగా కాకుండా భారతదేశ వ్యవసాయ శాఖ మంత్రిగా, భారతదేశ కార్మిక శాఖ మంత్రిగా, భారతదేశానికే తంతి తపాలా మినిస్టర్గా, రైల్వే శాఖ మంత్రిగా, అలా అన్ని శాఖలు మినిస్టర్లు చేస్తూ యాభై సంవత్సరాలు పార్లమెంట్ లేని మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో ఒక డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు మాత్రమే. అటువంటి ఈ భారతదేశానికి భారత ఉప ప్రధాని అయిన డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి వేడుకలు ఇలా ఈ చీడికాడ మండలం అరుంధతి సేవా సంఘ సభ్యులు మరి అందరి ఆధ్వర్యంలో ఇలా జరుపుకోవడం అది చాలా సంతోషం. కాబట్టి ఆయన లేని లోటు మరి ఆయన జీవిత చరిత్రను స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలని, మరి దాంతో పాటు రేపు ఏడవ తేదీ జూలై ఏడవ తేదీ మాదిగల ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక దినోత్సవం. అంటే ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్థాపించి ముప్పై సంవత్సరాలు అయింది. అది రేపు ఉదయాన్నే ఇదే గ్రామంలో ఇక్కడే జెండా ఆవిష్కరణ జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా మరి అందరూ కూడా సహకరించాలని మరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలను అందరూ కొనసాగించాలి. డాక్టర్ బాబు జగజ్జీవన్ ఆశయాలంటే అందరూ కొనసాగించాలి. కొంచెం చెప్పండి. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను,
కొనసాగించాలి.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను
కొనసాగించాలి.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను కొనసాగించాలి, కొనసాగించాలి.
కొనసాగించాలి.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను
కొనసాగించాలి, కొనసాగించాలి.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను
కొనసాగించాలి, కొనసాగించాలి.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను
కొనసాగించాలి, కొనసాగించాలి.